జయ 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 శ్రీరామ సకల లోక సంగమ జయ జయ గోవింద నారాయణ నారాయణ నారాయణ. ఎంత ప్రశాంతంగా ఉన్నారు స్వామి. అవును, సత్యాదేవి కానిపించదేమి?
ఉద్యానవనంలో ఒక క్రీడావేదిక నిర్మిస్తున్నది.
నేడేమి కార్యక్రమము? గంధర్వగానమా, నాగకన్య నాట్యమా?
వాటికి తీరికెక్కడిది ఇన్ని సమస్యలలో? అన్నగారు ఆ కపిరాజుని తీసుకువస్తే చూసి వినోదించడానికి ఆ కార్యక్రమంలో ఉంది సత్య.
బలరాముడు వానిని అప్పుడే బంధించి తెచ్చనా?
అలా జరిగితే ఇక మీ నాటకం ఏమున్నదో.
నారాయణ నారాయణ, నాదేముంది స్వామి, అంతా మీ చలవ.
మూలనున్న హనుమంతుని ముంగిటకు తెచ్చారు కదా, మరి ఈ కథ ఎంత దూరం పెడుతుందో అర్థం కావడం లేదు. చివరకు ఇది ఒక యుద్ధం అయిపోతుందేమని అనిపిస్తుంది.
అయ్యింది, మహాయుద్ధమైపోయింది.
ఆ మర్కటంతోనే
అది సాధారణ మరకటం కాదు, భూత ప్రేత పిశాచ గణన కంటే ముమ్మరంగా ఉంది.
చెప్పలేదా? నేను చెప్పలేదా అగ్రజ?
ఏం చెప్పను, మన్య ప్రాంతాలలో పర్వత సీమలలో చండ ప్రచండ దోర్దండంగా బ్రహ్మాండ ప్రద్దలయ్యే విధంగా యుద్ధం చేశాను. కానీ ఆ దుష్టుడు క్షణక్షణం స్థానం తప్పించి లక్ష్యాన్ని కందక భండరం సాగించాడు.
నేనెరగన మన హలములు కలములు పనిచేయవు. అది రామాయణ కాలం నాటి రణభూములు.
అది చూస్తాను, వాని రామాయణమిగా పూర్తి చేస్తాను. ఆ దుష్టవానరాధముని సంహరింపకున్నా ఇక నేనేమి, నా ప్రభుత్వమేమి. కృష్ణ, రేపే ప్రయాణం.
ఆ హనుమంతుడిపై యుద్ధం నక
అవును కృష్ణ, భండ ప్రక్రియ గంధమాదనమునం బ్రహ్మాండ బాండంబుగా స్కందావారము గూర్చి జాతర మహాసైన్యము బొంబోయి నేల కంటే భమ్మును తెచ్చు సింహము వలె కాలాంగ యుద్ధాన కిష్కిందా వానరుడాంజనేయునిగా భస్మీభూతుగా వించదా.
అగ్రజ, మీ మాట నేను కాదనజాలను కానీ ఆరని శాంతి సౌఖ్యముల కాలయమైన హిమాచల మారణ హోమమా నటన మాయమున ప్రగలాటి వెన్నుడే తూరుము సేవ ఆ నరుడు మానవుడే సేవంగా అంతలో తీరని యుద్ధ భారము దేశము వైరిని యుద్ధ ధర్మమే. ఆ
మీరంతా అతిరథులు మహారథులే, కానీ ఇప్పుడు జరిగేది ఆకాశ యుద్ధం కదా. ఆంజనేయుడు అంటే అటు రోదసిలోను ఇటు వారాసిలోను లంఘించే అసాధ్యుడు. అతడు దొరికితే కదా మీకు చెప్పడానికి.
అందుకని దేవతల సాయం కోరమా?
ఎందుకు అంతకంటే సమర్థుడు మీ ఆధీనంలోనే ఉంటే జ్ఞాపకం చేసుకోండి స్వామి.
ఎవరు మునీంద్ర?
దేవతలను జయించి దివ్యామృత కలశము తెచ్చిన ధీమంతుడు గరుత్మంతుడు పని లేక మందకొడిగా పడి ఉన్నాడు. తలుచుకుంటే తక్షణం వస్తాడు, ఈ సమస్య తీరుస్తాడు.
భేష్ నారద మునీంద్ర భేష్, సమయానికి మంచి ఆలోచన చెప్పింది.
అటులైన నేను ఇప్పుడే పిలిపించి మాట్లాడగలను.
ఎప్పుడో కాదు, ఇప్పుడే నిమిషాల మీద జరగాలి. అయితే ఇంకెందుకు, నేను పోయి దండయాత్ర సన్నాహం ఆపు చేస్తాను.
ప్రభు, నాకు సెలవు ఇవ్వండి ప్రభు. ప్రభు ఏదో తలంపులు ఉన్నారు, నాకు సెలవు ఇవ్వండి ప్రభు.
ఈ కథ సంపూర్తి అగు వరకు నీవు ఈ ద్వారకలోనే ఉండవలెను. గరుత్మంతుడు వచ్చే వేలైనది.
నారాయణ నారాయణ.
దాసోహం పరమాత్మ, దాసోహము.
శుభంబుయ, నీవు చేయవలసిన ముఖ్య కర్తవ్యం ఒకటి ఉన్నది, అందుకు రప్పించింది.
ఏమిటి ప్రభు?
స్థావర జంగమ ప్రేతకంబగు భూవలయంబులెల్ల ఘడియ దాటక సాంద్ర జలంబులన్నీ రత్నావళి తోడ జల్లెదను గవన కవీకుల ఎవ్వరు మహాదేవుని తెలిసి యుద్ధ కైకరింపజేయగా. అది ఏమీ వలదు. ఇప్పుడు ద్వారకకు ఒక ఆపద అలుముకున్నది, అందుకు నీ సాయం అవసరమైంది.
ఏమిటా ఆపద ప్రభు?
గంధమాదనం మీద ఒక మర్కటము మమ్మల్ని వేధిస్తున్నది. సామధాన భేద దండోపాయములకు అది సాధ్యము కాలేదు. కనుక నీవు
నన్ను దానిని సంహరింపమంటారు. సర్వదేవత గర్భ ఉన్న శక్తిమంతులైన నన్ను ఒక్క మరకటాన్ని చంప నియోగించున్నారా ప్రభు? నా యొక్క వీరాగ్రానికి అవమానప్రాయం కాదే.
మరకట మరకట మనకు ఆంజనేయుని పట్టుకొని
అయితే మాత్రము చివరకు వృద్ధులతోడను సిద్ధులతోడను నన్ను పోరాడవలసింది.
అతని ఉధృతమేమని చెప్పను. బలరాముడే రాముడే దేవుడని, బలరాముని వధిస్తానని గంభీర గర్జన చేయుచున్నాడు. ప్రారంభ యుద్ధము మనకు అనుకూలంగా లేదు గరుడా.
యుద్ధం యుద్ధం అంటే స్వామి, కోతిని చంపడానికి అసలు ఇంత దూరం ఎందుకు రానిచ్చారు?
ఇప్పుడు ఏమనుకుంటే ఏమున్నది గరుడా? రవీందర్ గారు ఎవరు? రవీందర్ గారు గంగాధరపల్లి వారు ఈ కళాకారులను మెచ్చుకొని ఒక 500 రూపాయలు బహుమానంగా ఇచ్చినారు. వారిని ఎల్లవేళలా ఆ రామలింగేశ్వర స్వామి రక్షించాలని కోరుకుంటున్నాను. ఆచోపంబున దైవగంద్రణము మధ్యస్థంబుగా నెట్లు పోరాటం బాపుట సీనికే గల్గు దుర్వారంబుగా నమ్ముట నీకేటుండి తడి భారం చితిని నీకే కన్యంత బావోటోప్య పరయోధిలో పటిని నీవల్వాని చింతింతువు నీ జన్మించద తారకాపురిని నిన్నే నమ్మినారందరూ. ఆ
స్వామి, మీరింతగా చెప్ప విన్నవించుట నా పౌరుషానికి సిగ్గుగా ఉన్నది. ఆ వానరాధముని ఒక్క క్షణములో మీ పాదకాంతం చేశాను. ఆజ్ఞ ప్రసాదించు.
ఒంటరిగా పోనేలా గరుడా, మన యాదవ వీరులని వెంట తీసుకొని పొమ్ము.
అవును గరుడా, అతడు ఆంజనేయుడు.
అయినను మరి మంచిది. ఆ ఆంజనేయుని గెలిచిన ఘనకీర్తి నాకే దక్కుతుంది. నాకు ఒక్కరి సహాయమైన సెలవు. ఓరివార భగతనంతో మహాభక్తుడిని ప్రపంచము కల్లుగా పెదవా ద్రోహి, రమ్ము నా ముందు నిలువు.
ఎవడవురా నీవు?
ఎవరో తెలియటలేదా? సంతు మానుము మర్కటాధమ మహారణ్య ప్రదేశాన చేరి కనుగొంటిని వృక్షశాఖల సదా శుద్ధంతర్భీత కఠోర భీషణ ఫణాపరమాత్ర సంతోషిత జ్వాటుండైన గజేంద్రుడింతడని సాష్టంగంబు సాగింప.
ఓరి పక్షి, గాలికి ఎగిరిపోవు నీవు కూడా కథన రంగానికి వచ్చిందివేమి? ఆ మహామహిమాన్వితుడనే ఆ మధుసూదనుడు ఎక్కడా?
ఓరి వాచాల, నోరు మేము. నిన్ను చంపటకు ఆ మధుసూదనుని ఎంతలకు నేను చాలనా?
ఇది రోదసి కాదురా, గంధమాదనం. వాయు పక్షులై చెట్లలో పుట్టాలు ప్రాణాలు దక్కించుకునే సర్పములు కావురా. నీ దర్పమునకు అర్పణమలగుట. నేను ఆంజనేయుడును, నా ముందర నీ కుప్పి కందులు.
ఆ ఆంజనేయుడనని ప్రామాణిక వీరుడనని ప్రచారం చేసుకుని బ్రతుకుచుంటివి. నేటికి నీ కర్మ కొలిది నా పాలబడితివి.
ఇట్టి ప్రగల్భంలాడి మొన్న బలరాముడు పరాభూతుడైనాడు. ఇప్పుడు పక్షేంద్రుడవు నీవు వచ్చితివి. నీ వంటి పందల బొమ్మల వలె కొలువు తీర్చి ఆ కృష్ణుడు ఒక దేవుడని కొలువు సాగించుచున్నాడు కాబోలు. అక్కడే అక్కడే బ్రతుకు వెల తీసుకున్నాక నీకు యుద్ధమేనరా పక్షి?
నీకు బుద్ధి చెప్పుటకు కృష్ణుని నికృష్టంగా నిందించి నీకు దేవుడు బుద్ధి. రాముడే దేవుడైతే ఆది ఆది ఆయనకు గాని పాదముల చెంత పడుచు భటునకు నీకేమిరా?
ఓరి ద్రోహి, అవురా ఎవ్వనిగా దళంచితివి మదంగా ఆంజనేయుండా. దుర్వారో దగ్గరాక్షధరణ వ్యాపార సంహారకు శ్రీరామున్ పరమాత్మక దలచక అశ్లీలంబు వహగొందువే. కోరలు తీసి మదీయ వాలహతి నిన్ను సంశోధింపగా చేయనే.
ఈ దంభాకాపరములు త్రేతాయుగములో చెప్పవలసింది. నీవే వీరుడవైనా ఆయుధం ధరించడమ్మ.
నీ కాలం తీరిపోయి ఆలమునకు వచ్చితివి. నా వాలం యొక్క గొప్పతనము నీకేమి తెలియను. ఆలము చేయపూని నిటలాక్షులు నన్నెదిరించుగాక నా వాలము మృతిదేవి కరవాళ్ళము రాక్షస వంశమారణ బీలము నా వాలము నిచ్చన భీషణ యుద్ధ జయాల వాలము నా వాలము నీ వాలమే నీదు జాతకము రాయును నేటికి అంత్యకాలమై.
ఈ దంబాలాపములు త్రేతాయుగంలో చెప్పవలసినవి. నీవే వీరుడవైనా ఆయుధం ధరించినమ్మా రమ్ము.
అది చూతును గరుడా, పక్షేంద్రుడవని ఎంత కరుణించినా నీ అహంభావమునకు అంతం కనపడలేదు. గరుడ, యుద్ధ సన్నద్ధుడవు గమ్ము. గరుడ, పక్షం లక్ష్యం అని ఆకారం కదా నీకు. రమ్ము మల్ల యుద్ధము.
అబ్బా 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 ఆశపడుతుంటిని. ఓ వీరశిఖామణి, నీవు నిజముగా ఆంజనేయుడానా?
నేను ఆంజనేయుడను, శరణమనము విడిచిపెట్టదా.
ఓ వీరాంజనేయ, బాపు ప్రేరిత గరుతుండనయు నీ ప్రావీణ్యంబు ఉన్నంతనే పరహాటంబుగా పౌరి వాడితి నా ప్రారబ్ధమే పారా. దారుణంబునే క్షమింపుమయ్యా, ఇద ప్రాయశ్చిత్తమే జన్మను. ప్రాయప్రార్థన చేసి పోయెదను కృష్ణారామయందు సదా, కృష్ణారామయందు సదా.
గరుత్మంత, గరుత్మంత, ఏమంటివి? కృష్ణారామయ్యనా? పద, వారకుల అదృశ్యం ఎవరో చూపము.